భారీగా వైసిపి నుండి టీడీపీలోకి ముఖ్య నాయకుల చేరిక. పాయకరావుపేట నియోజకవర్గాల్లో వైసీపీకి ఎదురు దెబ్బ తగిలింది. ఈరోజు నియోజకవర్గాల్లో వైసిపి నుండి టీడీపీలోకి ముఖ్య నాయకులతో పాటు సుమారు మూడు వేల మంది చేరారు. చింతకాయల అయ్యన్న పాత్రుడి సమక్షంలో వంగలపూడి అనిత ఆధ్వర్యంలో టీడీపీ కండువా కప్పి స్వాగతం పలికారు. ఎన్నో సంవత్సరాల నుండి వైసీపీ పార్టీ బలోపేతానికి ఎనలేని సేవలందించిన గుంటూరు శ్రీనుకు వైసీపీ పార్టీలో భంగపాటు కలిగింది. పార్టీ కూడా నాకు ద్రోహం చేసింది అన్నారు. ఇంత కష్టపడిన నాకు విలువ లేకుండా పోయిందని Yelamanchili market yard vice chairman Guntur Srinu బాధను వ్యక్తం చేశారు. అందుకు నేను పార్టీని వీడి టీడీపీలోకి చేరానన్నారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో టీడీపీ, జేఎస్పీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంతోషం. ఆ కార్యక్రమంలో నేను కూడా పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎంచేతంటే నలభై రెండు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఆ పార్టీకి సేవ చేసుకుంటూ ముందుకు వస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. మా అందరి కోరిక ఒకటే, ఆ రోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ కలకాలం ఉండాలి, పేదవారి కోసం పనిచేయాలి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయాలని చెప్పి కోరుకున్న వాళ్ళు మేము అందరం కూడా ఉన్నాం. అంచేత ఈవేళ చూశారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. మీ అందరికీ తెలుసు ఆ విషయం, కానీ మాట్లాడడానికి భయం. ఎందుకు భయం అంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడితే కేసులు పెడుతున్నారు. మీ అందరూ చూశారు, నా మీద కూడా పదహారు కేసులు పెట్టాడు. పెట్టినా ఏం పీకాడండి? ఏం పీకుతాడు? ఏం పీకుతాడు చెప్పండి? ఏం చేస్తాడు? ఆడో దొంగ, పరమ నీచుడు. అటువంటి వాడికి మనం భయపడడం ఏంటి? ఒక నిజాయితీ పరుడికి భయపడదాం, ఒక కరెక్ట్ అయిన నాయకుడికి భయపడదాం, ఒక దొంగోడికి మనం ఎందుకు భయపడాలా? మర్డర్ చేసి బతికోడికి మనం బతకాలా? ఆఖరి ఇసుక గ్రావులు ఏది పడితే అది అమ్మేసుకొని బతికి నా కొడుక్కి మనం ఎందుకు భయపడాలని అడుగుతున్నాను నేను. అంత అవసరం ఉందా మనకు అని అడుగుతున్నాను. ఈవేళ మనం అంతా ఆలోచించవలసింది, ఈ ఐదు సంవత్సరాలు కూడా రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, అప్పులు పాలైపోయింది. ఆడు చేసిన అప్పులు వింటే మీరు తెలుసుకుంటే గుండె ఆగిపోయే పరిస్థితి ఉంది. ఈవేళ ఏ ఏ వర్గం బాగుందో చెప్పండి మీరు. వ్యాపారస్తులు బాగున్నారా? రైతులు బాగున్నారా?
ఒక సైకో పరిపాలనలో కొనసాగుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విముక్తి కలిగించడానికి వైఎస్ఆర్సీపీ నుంచి ఈరోజు మన టీడీపీలోకి ఆహ్వానం పలికిన, టీడీపీలోకి వచ్చిన మన పెద్దలు గౌరవనీయులు గూటూరు శ్రీనివాసరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు గూటూరు శ్రీనివాస శ్రీనివాసరావు గారితో పాటు మన Edatam M P T C, Palmanpeta M P T C, vice M P P, N R Sapuram vice M P P, అదేవిధంగా కొంతమంది వార్డు మెంబర్లు చాలా మంది సుమారుగా వందలాదిగా వేలాదిగా ఈరోజు ఈ ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, మనందరి అభిమాన నాయకులు, నాకు స్వయాన గురువులు మన గౌరవ అయ్యన్న పాత్రుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ టైం, చాలా బిజీ షెడ్యూల్. ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా సార్కి కూడా చాలా పనులు అక్కడ ఉన్నాయి. అయినప్పటికీ కూడా పాయకరావుపేట నియోజకవర్గం మీద ఉన్న మమకారంతో, పాయకరావుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల మీద ఉన్న అభిమానంతో, పార్టీ మీద ఉన్న గౌరవంతో ఈరోజు ఒక ముఖ్య నాయకుడు పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నప్పుడు మనం రావాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు గౌరవ అయ్యన్న పాత్రుడు గారు మనందరి దగ్గరికి రావటం నిజంగా మన అదృష్టం కింద భావించాలి. ఎందుకంటే ఒక సీనియర్ మోస్ట్ లీడర్, ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు, ఐదు సార్లు మంత్రివర్గంలో పనిచేసి ఏడు సార్లు ఎమ్మెల్యేగా నెగ్గిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు మనందరికీ కూడా మనల్ని ఆదరించడం, అభిమానించడం, మనందరికీ కూడా దన్నుగా ఉండటం నిజంగా మన అదృష్టంగా భావించాలి. ఈరోజు మీరందరూ చూశారు, వేలాదిగా ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి
సంక్షేమ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామినై ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటూ ఎవరికి నా ఉద్దేశంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ముందుండేవాడిని. అటువంటి పరిస్థితుల్లో రీసెంట్గా టూ మంత్స్ రెండు నెలల కిందట నన్ను వ్యక్తిగత కారణాల వలన ఒక్కో వ్యక్తికి ఆ వ్యక్తి స్వప్రయోజనాల నిమిత్తం నన్ను పార్టీ నుంచి వాళ్ళకున్న కోటరీ వాళ్ళకున్నటువంటి వ్యాపార భాగస్వాములతో వలన నన్ను పార్టీని సస్పెండ్ చేయడం జరిగింది. టూ మంత్స్ వెయిట్ చేయడం జరిగింది. అనేక మంది వచ్చి నన్ను అన్ని పార్టీలో జాయిన్ అవ్వమని అడిగి అటు జనసేన కానీ ఇటు టీడీపీ వాళ్ళు కానీ అడగడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రానికి కావాల్సింది చంద్రబాబు నాయుడు నాయకత్వం అని చెప్పేసి నేను టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ ఇక్కడ మనందరం జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అతని స్వప్రయోజనాలు అతని స్వప్రయోజనాలు కూడా మానుకుని సినిమాలో కోట్లు వస్తున్నా సరే వదులుకుని అటువంటి వ్యక్తి ఎంతో తగ్గి పార్టీని మూడు పార్టీల్ని కలిపి ఒక తాటి మీదకి తీసుకొచ్చిన వ్యక్తి ఆయన. ఆయన ఇరవై ఒక్క సీట్లు ఇచ్చినా సరే బాధపడకుండా నాకు కావాల్సింది కూటమి, ఈ రాష్ట్రంలో అధికార మార్పిడి కావాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నిటికీ తలొగ్గి ఆయన ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇంకొక విషయం గమనించాలి, అనేక గ్రాంట్లు రాష్ట్రంలో అమలైన అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఫిఫ్టీ పర్సెంట్తో జరిగినవి. వాళ్ళు కూడా ఎంతో మేధావులు. అందులో అమిత్ షా గారిని చాణక్యుడు అంటారు. ఆయన ఈ మూడు పార్టీలు పొత్తుకు ఏర్పడ్డారంటే ఆయనకి ఎంత రిపోర్ట్ ఉంటుందో మీరు అందరూ ఆ సర్వేలు ఉంటాయో మీరు అర్థం చేసుకోండి. అటువంటి వ్యక్తులే ఇటువంటి అన్నీ కూడా పొత్తును ఏర్పరిచి గవర్నమెంట్ని ఫామ్ చేయడానికి ముందుకు తీసుకెళ్తున్నారు. అందుచేత ఈ ముగ్గురు కలయికతోటి బాగుంటుంది కూటమి అనే ఉద్దేశంతో నేను జాయిన్ అవ్వడం జరిగింది. మరొక విషయం ఏంటంటే ఏ సంక్షేమ పథకాలు రావని చెప్పి చెప్తున్నారు. ఇది ఒక ప్రాసెస్ అండి. ఇప్పుడు తునిలో ఒక సిఐ గారు ఉంటారు, కొత్తగా వస్తే మనందరం గమనించే ఉంటాం.